హాయ్ అండి, తిరుమలకి వెళ్ళినప్పుడు మా జర్నీ గురించి అయితే నేను ఇది సెకండ్ పార్ట్ పెడుతున్నాను. ఫస్ట్ పార్ట్లో అయితే నేను మేము లాకర్లో స్టే చేసామని చెప్పాం కదండి. అక్కడనే రాత్రికైతే మొత్తం అక్కడే ఉన్నాము. బాబాయ్ వాళ్ళు మేము అందరం కలిసి అక్కడే ఉన్నామన్నమాట. ఇంకా పొద్దున్నే ఆరు ఆరున్నర ఆ టైంలో లేచి ఇంకా కొండ పైకి అయితే మేము ఒక కార్ అయితే మాట్లాడుకొని మనిషికి వంద రూపాయలు తీసుకున్నారండి. పైకి అయితే బయలుదేరినాము. ఆరు ఆరున్నర టైం కాబట్టి వ్యూ అయితే చాలా బాగా ఉంది. కొండలు అవి కూడా చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో, భలే బాగా అనిపించింది అనమాట. ఇక్కడి నుంచి కదా అందరూ నడుచుకుంటూ వెళ్తారనమాట స్వామి దగ్గరికి, పైకి వెళ్తారు కదా, అది ఇక్కడి నుంచే వెళ్తారనమాట. మాకు ఏమైందంటే రాత్రే మేము పైకి కొండపైకి వెళ్ళాల్సింది, కానీ మేము కింద గోవిందరాజస్వామి టెంపుల్ ఇంకా అమ్మవారి టెంపుల్ అవి చూసుకొని మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అన్నట్టు అక్కడ చూసుకొని అయితే మేము బయలుదేరినామన్నమాట. ఇంకా నైట్కి ఆ టైం అప్పుడు ఎందుకులే అని చెప్పి లాకర్ల దగ్గర అయితే పడుకొని పొద్దున్నే అయితే లేచి వస్తున్నాము. ఇప్పుడు చూడ్డానికైతే ఆ టైం అప్పుడు భలే బాగా అనిపించింది. కొండంతా చూడ్డానికి ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో అనిపించింది. మామూలుగా అయితే నాకు కార్ ఎక్కంగానే చెప్పాను కదా నేను పోయిన వీడియోలో అయితే, కార్ ఎక్కంగానే నాకు వాంతి అయితే అవుతుంది అని చెప్పి వాంతికి అవుతుంది. అస్సలు అస్సలు కార్ ఎక్కడం లేటు, వాంతికి అవుతుంది అనమాట. మేము ఇంకా లాకర్ల దగ్గర అంటే రూమ్స్ ఇచ్చే దగ్గర అయితే దిగాము. అక్కడ దిగంగానే ఇటు పక్కన చెట్టు, పెద్ద చెట్టు ఉంది. ఫస్ట్ చూసినప్పుడు నేను ఇదే కాదా అని డౌట్ అయితే వచ్చిందనమాట. కానీ కన్ఫామ్గా ఇదే అని మళ్ళా క్లారిటీ వచ్చేసింది. ఈ చెట్టు పేరు మీలో ఎంతమందికి తెలుసు ఈ చెట్టు అనేది నాకు చెప్పండి. ఇవైతే నాగలింగ చెట్టు అంటారు కదండి, ఆ చెట్టు అనమాట. పువ్వులలో స్వామి శివయ్య అయితే ఉంటాడు. ఇంకా వెయ్యి పడగలతో అయితే ఉంటాడనమాట. వెయ్యి పడగల కింద స్వామి అయితే ఉంటాడు. నేను క్లారిటీగా మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుంటాయో. నేనైతే ఫస్ట్ టైం అనమాట సెల్లులలో వీడియోలలో అలా చూడడమే తప్పనిచ్చి డైరెక్ట్గా అయితే ఇంతవరకు నేను చూడనే లేదనమాట. చూస్తున్నారు కదా, ఇది నాగలింగ చెట్టు అనమాట. ఇది వాళ్ళు ఆల్రెడీ ఆడ చెప్పారు, నాదే మిస్టేక్, మళ్ళా మళ్ళా తిట్టద్దు అనమాట, అందుకే చెప్తున్నాను. అసలు ఆ చెట్టు టచ్ చేయొద్దని కానీ ఆ పూలు టచ్ చేయొద్దని కానీ ఆడ బోర్డు అయితే ఉంది. నేను వీడియో కోసం అయితే తీసుకున్నాను, మీరు మళ్ళా పర్టికులర్గా నన్ను తిట్టకూడదని చెప్పి వీడియోలో నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఇవి పెద్ద పెద్ద కాయలండి, నాగలింగం చెట్టుకి అయితే పెద్ద పెద్ద కాయలు అయితే ఉన్నాయి. నేను చాలా చోట్ల చూసినా కానీ అంత పర్టికులర్గా గమనించలేదు, వీడియోస్లలో చూడడం తప్ప నుంచి డైరెక్ట్గా అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా అక్కడనే రూమ్కి మాకు చాలా టైం అయితే పట్టింది రూమ్ తీసుకోవడానికి. రూమ్ తీసుకొని ఇంకా మేమైతే రెడీ అయ్యి బయటకైతే వచ్చాము. బయటికి రాగానే చూస్తున్నారు కదా, ఈ తోట అంతా ఎంత బాగుందో. అయితే ఒకటి బాత్రూమ్స్ అవి కూడా చాలా నీట్గా ఉన్నాయండి. తిరుమలలో కానీ ఎక్కడ ప్లేస్ చూసినా కానీ చాలా నీట్గా ఉంది. ఎక్కడ చెత్త చెత్తగా అనేదే లేనే లేదు, చాలా నీట్గా ఉంది. అక్కడ క్లీన్ చేసే వాళ్ళు కూడా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నారు. వే అంటే చెత్త చెత్తగా చేయకుండా చాలా నీట్గా చేస్తున్నారనమాట. ఇప్పుడు మేమైతే స్టే చేసింది ఎక్కడంటే సప్తగిరి రూమ్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళి రూమ్ తీసుకున్నాము. అక్కడ ఆ రూమ్కి అయితే ఆరు వందలు అయితే తీసుకున్నారు. మళ్ళా మనకి బయటకు వచ్చేటప్పుడు అంటే మేము రూమ్ నుంచి ఇంకా బయటకు వచ్చేటప్పుడు అయితే ఐదు వందలు తిరిగి అయితే ఇస్తారంట, వంద రూపాయలు అయితే తీసుకుంటారంట రూమ్కి. చూస్తున్నారు కదా, ఇంకా మాకు తొమ్మిది గంటలకి టైం ఉంది దర్శనానికి పోవడానికి. ఇంకా అప్పటిదాకా ఎందుకు అని అని చెప్పి మేము రెడీ అయ్యి కొన్ని ప్లేసెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము అక్కడికి వెళ్ళాలి అని అని చెప్పి అక్కడికి వెళ్ళామని చెప్పి అయితే బయలుదేరినామన్నమాట. చూస్తున్నారు కదా, ఇది దూరం నుంచి స్వామివారి టెంపుల్ అనమాట, గర్భగుడి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు చిన్నపిల్లలతో వచ్చాను కాబట్టి నాకు అంత చూసేంత టైం అయితే లేదు. ఇప్పుడైతే చాలా బాగా దర్శనం అయ్యింది, ఇంకా చాలా బాగా చూసుకున్నాం అనమాట. ఇంకా పిల్లలు పెద్దగా పెద్దగా అవుతున్నారు కాబట్టి వీళ్ళని కూడా ఒకసారి అయితే తీసుకురావాలి అని అనుకున్నాను. అప్పుడైతే నేను వాళ్ళని లాకర్లలో చాలా టైం అయితే పట్టింది మాకు, రెండు గంటలు అలాగా. దానికోసం అని చెప్పి నేను భయపడి మా పిల్లల్ని అవి కూడా తీసుకురాలేదు, ఎంత టైం అవుతుందో ఏమో అన్న ఆలోచనలో అయితే పిల్లల్ని అయితే తీసుకురాలేకపోయాను. ఇప్పుడు నేను చూపించే ఇవి ఇవంతా కూడాను నేను టీటీడీ ఛానల్ ఉంటుంది కదా, ఆ ఛానల్లో తప్ప చూడడం తప్ప నుంచి డైరెక్ట్గా అయితే ఇది సెకండ్ టైం అనమాట. అంటే ఇంత ఇదంతా కూడా నేను చూడలేదు ఇంతకుముందు వచ్చినప్పుడు. దర్శనం చేసుకున్నాం ఎమ్మటే ఇంకా మేము రెడీ అయ్యి వచ్చేసినాం అనమాట. కిందికైతే వచ్చేసినాం, ఇంత దగ్గర నుంచి అయితే చూడలేదు. ఇంకా అక్కడికి వెళ్ళాము. అమ్మ వెంగమాంబ అన్నసత్రం ఉంది కదా, అక్కడికైతే వెళ్ళి మేమందరం భోంచేసుకున్నాం అనమాట. వెంగమాంబ అన్నసత్రంలో అయితే ఈ పెయింటింగ్ అయితే ఒక లెవెల్ ఉందన్నమాట. అస్సలు చూస్తే మన కళ్ళ కట్టినట్టు కనపడుతుంది, భలే బాగుంటుంది అనమాట. ఎక్కడి నుంచి ఎక్కడికి మొదలైంది అనేది ఉంటుంది. ఇంకా మేము అన్నదానక అన్నసత్రానికి అయితే వచ్చేసి వెంగమాంబ అన్నసత్రానికి ఇక్కడ వడ ఇంకా సాంబారు పప్పు, అంటే పప్పు కాదు పచ్చడి తాలింపు అయితే పెట్టారనమాట. ఇంకా అది తినేసి మేము ఎక్కడెక్కడికి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుని ఒక కార్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. నలుగురికి ఎంత అవుతుందో చూసుకొని మాట్లాడుకొని బయలుదేరినాము. ఇంతకీ ఎక్కడికి అని అనుకుంటున్నారా? మీకు ఇంకా చాలా టైం ఉంది కాబట్టి శ్రీవారి పాదాలు, ఇంకా వచ్చేసి జపాలి, చక్కెర తీర్థము, శిలాతోరణము ఇవన్నీ చూసుకొని వద్దామని బయలుదేరినాం అనమాట. వీడియో లెంత్ ఎక్కువ ఉండకూడదు, మీకు కూడా చూడడానికి బోర్ కొడుతుంది కాబట్టి ఎక్కువ చూడలేరు అన్న ఉద్దేశంతో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. మొత్తం నెక్స్ట్ వీడియోలో మొత్తం అన్నీ కంప్లీట్గా పెడతాను. ఈ అడవిలో ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క చరిత్ర ఉందని చెప్పుకోవచ్చు. అంటే శేషాచలం అడవులలో ఈ చెట్లకు ఒక ప్రత్యేకత ఉంది అనని అనుకో అంటారు కదా అందరూ. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క మహర్షి తపస్సు చేస్తున్నట్టు అని అంటారు కదా, అది నిజమే అనిపించింది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద చెట్లు. నేను ఇంగ్లీష్ సినిమాలలో చూడడమే తప్పనిచ్చి ఇటు డైరెక్ట్గా అయితే లేదనమాట ఇంత పెద్ద పెద్ద చూడ చెట్లను చూడడము. మేము అక్కడి నుంచి అన్ వెంగమాంబ అన్నసత్రంలో భోంచేసుకొని ఇంకైతే శ్రీవారి పాదాల దగ్గరికి అయితే బయలుదేరినాము. ఇంక ఇప్పుడు మేము వెళ్ళేది కూడా శ్రీవారి పాదాల దగ్గరికి అనమాట. అక్కడి నుంచి డైరెక్ట్గా శ్రీవారి పాదాల దగ్గర నుంచి స్వామిని అయితే మనం చూడొచ్చు. అంటే గర్భగుడి అయితే మనకు కనపడుతుందన్నమాట. శ్రీవారి పాదాలు మొట్టమొదటిగా ఇక్కడే స్వామి వచ్చి ఈ కొండపైనే ఉన్నాడు అని అయితే అందరు నమ్ముతారు కదా, అది నిజమే అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి డైరెక్ట్గా శ్రీవారి పాదాల దగ్గర నుంచి మనకైతే టెంపుల్ అయితే కనపడుతుంది అనమాట చక్కగా. ఇప్పుడు నేను చూపించేటి శ్రీవారి పాదాలు అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది ఇక్కడైతే.
చెప్ తెలుసు.
మేము ఇంకా అక్కడ శ్రీవారి పాదాల దర్శనం చేసుకొని కిందికి వచ్చేటప్పుడు ఇవి వీడియోలలో చాలా వీడియోలలో చూస్తున్నారు కదా, జపాలిలో అక్కడ ఉడతలని ఒక ఒక రకంగా ఉడతలు ఉంటాయని, ఆ ఉడతలు కూడా కనపడ్డాయి మాకైతే. పైన కొబ్బరి గిన్నె ఇస్తే అవి తీసుకొని పైకెక్కి తింటున్నాయి అనమాట. అవి ఫస్ట్ కిందకు ఒకటి ఉంది, పైన ఒకటి ఉందన్నమాట. మొత్తం రెండు అయితే ఉన్నాయి. ఉడతలు కూడా భలే ఉన్నాయి అబ్బా. మనం కిందికి దిగుతుంది కానీ మనుషుల దగ్గరకు వచ్చినప్పుడు వెళ్ళిపోతున్నాయి అనమాట అవి అయితే. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే లైక్ చేసి ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను శిలాతోరణము, చక్కెర తీర్థము ఇవన్నీ కూడా ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ కూడా వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టేస్తాను. వీడియో లెంత్ ఎక్కువ ఉండకుండా ఉండడం కోసం అయితే నేను కొంచెం కొంచెమే పెడుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నాకు మొత్తానికి ఈ జర్నీలో మాత్రం కారు ఎక్కినా కానీ వాంతి కాలేదు. దర్శనం ఎప్పుడైపోయి కిందికి దిగడం స్టార్ట్ అయిందో ఇంక అప్పుడు తలనొప్పి వచ్చింది. అప్పటిదాకా తలనొప్పే లేదు.